తిరుమలలో ఘోరాతి ఘోరం జరిగిన మాట వాస్తవం. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అసలు నెయ్యే కాని ఒక పదార్థంతో 20 కోట్ల లడ్డూలు చేసి హిందువులకు ప్రసాదంగా పంచిన మాట వాస్తవం. ఇది నేను చెబుతున్నది కాదు, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఏదైతే సిబిఐ sit ఉందో ఆ sit ఆధారాలతో సహా కుండబద్దలు కొట్టింది మనందరికీ తెలుసు. ఒక రకంగా హిందువులందరూ కూడా నిర్ఘాంతపోయే పరిస్థితి, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా. సరే, అసలు నెయ్యిలో ఏదైనా కొంచెం కల్తీ పదార్థం కలిస్తే అది వేరే విషయం. అసలు నెయ్యే కాదు, 0% ఇది అంటే మిల్క్ ఫ్యాట్ 0% అంటే అసలు ఒక్క పాల చుక్క కూడా వాడకుండా ఒక నెయ్యి అనే పదార్థాన్ని తయారు చేసి దానితో లడ్డూలు చేసి హిందువులందరికీ పంచారు. ఇది ఎంత మహాపాపం అంటే ఆ వెంకటేశ్వర స్వామి కూడా మరి ఎందుకని ఇలాంటి ఘోరాలు జరుగుతుంటే మరి ఎందుకని వాళ్ళని పట్టించలేదు నాకు అర్థం కావట్లా. సరే, ఆ ఘోరాల ఫలితమే మొన్న జగన్మోహన్ రెడ్డికి వచ్చిన 11 సీట్లేమో అనుకోవాలి. కానీ అయితే ఇప్పుడు వైసీపీ ఎంత నీచానికి ఒడిగెట్టిందంటే ఆల్రెడీ అడ్డంగా దొరికిపోయారు. వాళ్ళ 5 ఏళ్ల హయాంలో 60 లక్షల లీటర్ల ఆ కల్తీ నెయ్యితో, కల్తీ నెయ్యి అని కూడా అనలేము. కల్తీ నెయ్యి అంటే ఏంటి? నేతిలో ఏదైనా కొంచెం వేరే పదార్థం కలిస్తే దాన్ని కల్తీ నెయ్యి అనొచ్చు మనం. అసలు అది నెయ్యే కాదు కదా, మనం కల్తీ నెయ్యి అని ఎలాగంటాం దాన్ని? అసలు నెయ్యే కాదు, అది నెయ్యే కాదు. అలాంటి ఒక పదార్థంతో 20 కోట్ల లడ్డూలు చేసి 5 ఏళ్ల పాటు హిందువులందరికీ కూడా పంచారంటే ఎంత దరిద్రం అంటే, ఆ అయోధ్యకు కూడా లడ్డూలు పంపారు. ఇక్కడ నుంచి 1,00,000 లడ్డూలు ఏదో పంపామని చెప్పి అప్పట్లో వచ్చింది. అయోధ్యకు కూడా ఈ కల్తీ లడ్డూలే పంపుంటారు నాకు తెలిసి. ఎందుకంటే 60 లక్షల లీటర్లు 5 ఏళ్లలో 20 కోట్ల లడ్డూలు తయారు చేశారు. ఎక్కడికి వెళ్ళినా ఆ లడ్డూలే కదా. సరే, జరిగింది మహాపాపం, వైసీపీ అడ్డంగా దొరికిపోయింది. దాంట్లో జగన్ పాత్ర ఉందా, yv subba reddy పాత్ర ఉందా, bhumana karunakar reddy పాత్ర ఉందా, లేదా ఆ ధర్మారెడ్డి పాత్ర ఉందా అనేది కాసేపు పక్కన పెడితే జరిగింది మహాపాపం కదా. ఏం చేయాలి మనం? లెంపలేసుకుని తప్పు ఒప్పుకోవాలి, లెంపలేసుకుని తప్పు ఒప్పుకోవాలి. కానీ వైసీపీ ఇక్కడ ఎదురుదాడికి దిగుతుంది. విచిత్రం ఏంటో తెలుసా? వాళ్ళు తీసుకున్న లైన్ ఏంటో తెలుసా? నాకు ఆశ్చర్యం వేస్తుంది అసలు. అందులో జంతు కొవ్వు లేదు, సంతోషపడండి అందరూ, జంతు కొవ్వు కాదు సంతోషపడండి అంటున్నారు. అలా నాకు అర్థం కావట్లా. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు. అందరూ కూడా ఇళ్లలో పూజలు చేసుకుంటారు కదా. సో అందరూ ఆవు నెయ్యి కూడా స్వచ్ఛమైన నేతినే, అందరూ ఎవరైనా సరే కల్తీ నెయ్యి అని తెలిస్తే దాన్ని ఎవరు కూడా పూజకు వాడరు. అసలు నెయ్యే కాని ఒక పదార్థాన్ని ఇచ్చి మీరు ఇంట్లో పూజ చేయమంటే మీరు చేస్తారా? ఇది నెయ్యి కాదమ్మా, పామాయిల్తోనూ అలాగే కొన్ని కెమికల్స్ కలిపి తయారు చేసినటువంటి ఒక పదార్థం అచ్చం నెయ్యిలాగానే ఉంటుంది. ఎందుకంటే దీనికి నెయ్యి సువాసన వచ్చే మళ్ళీ రకరకాల కారకాలు కలిపాం కాబట్టి దీంతో పూజ చేయండి అంటే ఎవరైనా దేవుడి దగ్గర కనీసం మనం పూజ చేస్తామా? చెయ్యం కదా. పోనీ దాన్ని మనం తినే పదార్థాల్లో వేయమంటే వేస్తామా? పోనీ దేవుడికి చేసే నైవేద్యంలో దాన్ని కలపమంటే మనం కలుపుతామా? కలపం కదా, చెయ్యం కదా. మరి అలాంటిది సాక్షాత్తు ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది భక్తులు కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదం. అసలు వెంకటేశ్వర స్వామి అంటేనే మనకు మొదట గుర్తొచ్చేది లడ్డు. మీకు పెద్ద తిరుపతి అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? లడ్డు గుర్తొస్తుంది ఫస్ట్ కదా. మరి అలాంటి లడ్డూని అపవిత్రం చేశారు కదా. అసలు నెయ్యి కానీ ఒక కృత్రిమ పదార్థంతో తయారు చేశారు కదా. కానీ ఏమని కవర్ చేసుకుంటున్నారు? అందులో జంతు కొవ్వు లేదు కదా. మీరు జంతు కొవ్వు ఉందన్నారు కదా, జంతు కొవ్వు లేదు కదా. ఎంత మహాపాపం. అసలు జంతు కొవ్వు ఉంటా కదా, నెయ్యే కాదు కదా. నేను ఇందాక చెప్పింది అదే. కల్తీ నెయ్యి అంటే వేరు. ఎందుకంటే అసలు నేతిలో ఏదైనా కొద్దో గొప్ప కలిసి ఉండొచ్చు. మొదట ఏమనుకున్నారు? అసలు నేతిలో ఏదైనా ఇతర పదార్థం కలిసి ఉంటుంది, అది కల్తీ అయి ఉంటుంది అని చెప్పి మొదట అనుకున్నారు. అది నెయ్యే కాదని తెలిసిన తర్వాత నోర్లు ఎల్లబెట్టినటువంటి పరిస్థితి. ఆ రోజు లడ్డూలు తిన్న వాళ్ళందరూ చిచి, మేము ఒక నెయ్యి కాని పదార్థంతో చేసిన ఒక లడ్డూని తిన్నామా మేము అని ఈరోజు అసహించుకునే పరిస్థితి. కానీ అంటే వైసీపీ నాయకులు మాట్లాడలేదు దీని గురించి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, bhumana karunakar reddy మాట్లాడు, yv subba reddy మాట్లాడు. ప్రధానంగా వీళ్ళు ముగ్గురే మాట్లాడాలి. మాట్లాడితే వీళ్ళ ముగ్గురు కూడా sit రిపోర్ట్ వచ్చిన తర్వాత మిన్నుకుండిపోయారు, నోరు మెదపట్ల. కానీ ycp social media ద్వారా మాత్రం జంతు కొవ్వు లేదు, జంతు కొవ్వు లేదు, జంతు కొవ్వు లేదు. అసలు నెయ్యి అయితేనే కదా అందులో జంతు కొవ్వు ఉండటానికి. రెండోది, ఇక్కడ జంతు కొవ్వు లేదు అని కూడా ఖచ్చితంగా ఎవరు చెప్పలేరు. ఎందుకనంటే ఈ తయారు చేసినటువంటి పదార్థంలో ఒకటి పామాయిల్తో పాటు తర్వాత కొన్ని రకాల కెమికల్స్ కలిపారు అని చెప్పారు. అవి దేనితో తయారు చేశారు ఆ కెమికల్స్ అని మాట్లాడుకుంటున్నాం చూసావా మనం. సో వాటిని దేంతో తయారు చేశారు? సో ఇప్పుడు చాలామంది నిపుణులు చెబుతున్న మాట ఏంటంటే ఆ కెమికల్స్ అంటే ఖచ్చితంగా అది జంతు కొవ్వు నుంచే తీసి ఉంటారు. ఎందుకంటే అంత పెద్ద మొత్తంలో కెమికల్స్ను కృత్రిమంగా తయారు చేయడం అనేది సాధ్యపడే విషయం కాదు. జంతు కొవ్వు నుంచి తయారు చేసినటువంటి కెమికల్స్ అయి ఉంటాయి. ఆ కెమికల్స్ ఏంటనేది బయటకు తీయగలిగితే, ఆ రోజు వాడిన కెమికల్స్ ఏంటనేది బయటకు తీయగలిగితే దానికి జంతు కొవ్వు వాడారా లేదా అనేది ఖచ్చితంగా తేల్చవచ్చు. 100% జంతు కొవ్వుతో తయారు చేసిన కెమికల్స్నే వాడుంటారు అనేది ఇప్పుడు నిపుణులు చాలామంది చెబుతున్నటువంటి మాట. అంటే అసలు నెయ్యి కాని దాంట్లో కూడా మీరు జంతు కొవ్వు కలిపినట్టే కదా. నిజంగా ఆ కెమికల్స్ కన్నా జంతు కొవ్వు నుంచే వచ్చాయి అని నిర్ధారణ జరిగితే, అంటే మీరు నెయ్యి కాని ఒక పదార్థంలో జంతు కొవ్వును కలిపి మీరు హిందువుల చేత అందరి చేత కూడా తినిపించినట్టుగానే భావించాల. ఎలా సమర్థించుకున్నారు నాకు అర్థం కావట్లా. అసలు తిరుమల తిరుపతిలో చరిత్రలో ఎప్పుడైనా నెయ్యి కాని ఒక పదార్థంతో లడ్డూలు తయారు చేశారా? దాన్ని హిందువులు యాక్సెప్ట్ చేస్తారా? భక్తులు యాక్సెప్ట్ చేస్తారా? సభ్య సమాజం యాక్సెప్ట్ చేస్తారా? నేను అడుగుతున్నా, నెయ్యి కాని ఒక పదార్థంతో అసలు ఒక్క చుక్క పాలు కూడా, అది ఎంత దరిద్రం, ఎంత రామరామ, ఎంత దరిద్రం అది. ఒక్క చుక్క పాలు లేవా? ఒక్క చుక్క పాలు లేవా? పాలు అనే పదార్థమే లేదు అసలు. నెయ్యి ఎలా తీశారు నాకు అర్థం కావట్లా. మీకు ఇది ఖచ్చితంగా 100% కుట్రే. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పన్న పాత్ర ఉందని చెప్పి sit చాలా స్పష్టంగా చెప్పింది. ప్రతి కేజీ నెయ్యికి 25 రూపాయల కమిషన్ అడిగాడని చెప్పి sit చాలా స్పష్టంగా చెప్పింది. మరి వైవి సుబ్బారెడ్డి పాత్ర లేకుండా ఒక పిఏకి అంత ధైర్యం ఉంటుందా? ఆలోచించాల్సిన విషయం. ఒక పిఏకి అంత ధైర్యం ఉంటుందా? రెండోది, గతంలో ఏం చెప్పారు? ఆ ప్రొక్యూర్మెంట్ జనరల్ మేనేజర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం అనే ఆ వ్యక్తి ఆ రోజు ప్రొక్యూర్మెంట్కి జనరల్ మేనేజర్గా ఉన్నాడు. అది కల్తీ అని తెలిసిన తర్వాత నేను వైవి సుబ్బారెడ్డి దగ్గరికి వెళ్ళాను. వైవి సుబ్బారెడ్డి దగ్గరికి వెళ్తేనేమో ఇక ఈ నెయ్యి మనం వాడేసాం కాబట్టి దీని గురించి ఏం మాట్లాడొద్దు, ఇది రచ్చ అవుద్ది, కల్తీ అని తెలిస్తే ఇబ్బంది అవుద్ది, ప్రభుత్వానికి కూడా ఇబ్బంది అవుద్ది, మాట్లాడొద్దు అని చెప్పి వైవి సుబ్బారెడ్డి చెప్పాడని చెప్తున్నారు. సరే, అక్కడ వరకు ఆయనకు తెలియకుండా జరిగిందని అనుకుందాం కాసేపు. ఆ కల్తీ వరకు వైవి సుబ్బారెడ్డికి తెలియదు, తర్వాతే తెలిసింది అనుకుందాం. మరి తర్వాత అదే డైరీలకి టెండర్లు ఎలా కలబెట్టారు? ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డికి తెలుసు కదా కల్తీ జరిగిందని, ఆయనే కదా ఇప్పుడు మాట్లాడొద్దు అని మనం వాడేసామన్నది. మరి తరువాత అదే కంపెనీలకు టెండర్లు ఎలా కట్టబెట్టారు నాకు అర్థం కాలేదు. ఒక చొక్క మరి నిబంధనలు ఎందుకు మార్చారు? అంతకుముందు నిబంధనలు ఏంటంటే ఖచ్చితంగా ఇన్ని లీటర్ల పాలు సేకరించాలి, ఇన్ని లీటర్ల వెన్న సేకరించే సామర్థ్యం దానికి ఉండాలి అని ఖచ్చితమైన నిబంధనలు ఉండేవి. అలాగే ఇన్ని కోట్ల 250 కోట్ల టర్నోవర్ ఉండాలని ఒక ఖచ్చితమైన నిబంధన ఉండేది. రెండోది, ఈ TTD నుంచి నెయ్యి సరఫరా చేసే డిస్టెన్స్ కూడా ఆ 100 కిలోమీటర్లు, 200, 300 కిలోమీటర్ల సమయంతో ఒక డిస్టెన్స్ ఉండేది. ఎందుకంటే ఎక్కువ దూరం నెయ్యి ట్రావెల్ చేసి వస్తే ఈ లోపు దెబ్బతింటుందని ఒక సర్టెన్ దూరాన్ని కూడా పెట్టారు. వైసీపీ వచ్చిన తర్వాత మొదట చేసింది ఏంటంటే పాలు సేకరించాలి అనే నిబంధనే తీసేసింది. అక్కడే మొదటి స్టెప్ అక్కడే పడింది. గతంలో ఏంటి, నెయ్యి కావాలంటే పాలు కావాలి ఖచ్చితంగా, పాలు లేకుండా నెయ్యి ఎవడు తయారు చేయలేడు. అయితే పాలు నీకు దగ్గర ఆవులుండి పాలు తీయాలి నువ్వు, లేదా పాలు బయట నుంచి సేకరించాలి, ఆ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. సో ఆ పాలు అనే పదాన్నే తీసేశారు. సో పాల సేకరణ అనే పదాన్ని తీసేయటంతోనే ఈ కల్తీకి అసలు బీజం పడింది. రెండో స్టెప్ ఏంటి, డిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ డిస్టెన్స్ని మార్చేశారు. సో 100, 200 కిలోమీటర్లే కాదు, 1000 కిలోమీటర్లు ఉత్తరాఖండ్లో ఉన్న భోలేబాబా నుంచి, అంటే 1000 కిలోమీటర్లు అవతలున్నా కానీ నెయ్యిని తీసుకురావచ్చు అని చెప్పి రెండవ నిబంధన మార్చేశారు. ఇక టర్నోవర్ 250 కోట్ల రూపాయల టర్నోవర్ అనేదాన్ని 100 కోట్లకు 150 కోట్లకు మార్చేశారు. ఇప్పుడు మీకు అర్థమైందా? తెలిసి జరిగిందా, ఇది తెలియక జరిగిందో మీకు అర్థమైందా? తరువాత మనం టెండర్లు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా పరిశీలనకు వెళ్ళాలి. వాళ్ళకి ఎన్ని పాలు సేకరిస్తున్నారు, వాళ్ళు దాన్ని ఎలా తయారు చేస్తున్నారు, ఇదంతా జరుగుతుందా లేదా అనేది పరిశీలనకు TTD నుంచి ఒక నిపుణుల కమిటీ వెళ్ళాలి. ఆ నిపుణుల కమిటీ కూడా అమ్ముడుపోయింది.
అంటే మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నట్టు? తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా? అంటే కావాలనే ఒక ప్రీ ప్లానుడ్గా TTD లడ్డూలో వాడే పదార్థంలో నెయ్యి బదులు మరొక కృత్రిమ పదార్థాన్ని తీసుకొచ్చారు. దానికి ఏం పేరు పెట్టాలో కూడా మనకు తెలియట్లే. దానికి ఏ పేరు పెట్టాలో కూడా మనకు తెలియట్లే. అసలు నెయ్యే కాదంట అది. ఆ వెంకటేశ్వర స్వామి లడ్డు తయారు చేసింది నెయ్యితో కాదు, అదొక కృత్రిమ పదార్థం అని తెలిస్తే ఎంత అసహ్యంగా ఉంటుందని నాకు అర్థం కావట్లేదు. ఓసారి ఊహించుకోండి, మీరే లడ్డూ తిన్నారు, అది ఒక చుక్క పాలు కూడా లేని ఒక పదార్థంతో తయారు చేశారు, కెమికల్స్తో తయారు చేశారు. ఎలా ఉంటుంది? ఆ కెమికల్స్ ఏంటనేది తెలిస్తే అందులో జంతు కొవ్వు కలిసిందా లేదా అనేది బయటకు వస్తుంది. 100కు 100% నిపుణులు చెప్పే మాట జంతు కొవ్వు కలిసింది. ఆ కెమికల్స్ ఏంటో తెలిస్తే జంతు కొవ్వు కలిసిందా లేదా అనేది ఖచ్చితంగా తేల్చొచ్చు. ఎందుకంటే కొన్ని పదార్థాలు తయారు చేయడానికి 100కు 100% జంతు కొవ్వు వాడాలి, వాడితేనే కొన్ని కెమికల్స్ తయారు చేయగలరు. అలాంటి కెమికల్సే వీళ్ళు వాడి ఉంటారు. ఎందుకంటే కృత్రిమంగా కెమికల్స్ తయారు చేయడం అనేది అంత ఈజీ కాదు. సో అంత బల్క్లో. సో ఇది అంటే జరిగిన తప్పు వాళ్ళు ఒప్పుకోవట్లా. వీళ్ళ హయాంలో టెండర్లు మా నిబంధనలు మార్చారు, ఒప్పుకోవట్లేదు. నెయ్యి గాని ఒక పదార్థంతో లడ్డూలు చేశారు, దాన్ని ఒప్పుకోవట్లేదు. భక్తుల మనోభావాలను దెబ్బతీశారు, దాన్ని ఒప్పుకోవట్లేదు. వీళ్ళందరికీ ఇది తెలిసే అందులో అక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగింది, అది ఒప్పుకోవట్లేదు. కానీ జంతు కొవ్వు లేదు కదా, మీరు జంతు కొవ్వు అన్నారు, జంతు కొవ్వు లేదు కదా అందులో, సంతోషపడండి. అంటే అది నెయ్యి కాకపోయినా హిందువులు బాధపడకూడదు, కెమికల్స్తో తయారు చేసినా హిందువులు బాధపడకూడదు, అసలు ఏళ్ల తరబడి వస్తున్నటువంటి చరిత్రకు తూట్లు పడిచినా హిందువులు బాధపడకూడదు, చివరికి నెయ్యి లేదు, అందులో కొవ్వు లేదు కదా, జంతు కొవ్వు లేదు కదా, సంతోషపడండి. అది వైసీపీ చెప్పే విధానం. నాకు అర్థం కాదు అసలు అలా గుడ్డిగా ఎలా సమర్థిస్తున్నారు నాకు అర్థం కాల. ఒరే బాబు, అసలు అది నెయ్యే కాదు కదా, దాన్ని ఎలా సమర్థిస్తారు? లడ్డు అనే ఒక పదార్థాన్ని దేంతో తయారు చేయాలి? నెయ్యి అనే ఒక పదార్థంతో తయారు చేయాలి. మీరు నెయ్యితో తయారు చేశారు, అందులో ఏముందో ఏం లేదో కాసేపు పక్కన పెడదాం. మీరు నెయ్యితో తయారు చేశారా చెప్పండి ఎవడైనా సరే గుండె మీద చేసుకుని. నేను సూటిగా అడుగుతున్నా, వెంకటేశ్వర స్వామి లడ్డు అనే పదార్థాన్ని, ఆ ప్రసాదాన్ని స్వచ్ఛమైన నేతితో తయారు చేయాలి. మీరు నేతితో తయారు చేశారా? కనీసం అందులో 1% అయినా మిల్క్ ఫ్యాట్ ఉందా? ఒక్క చుక్క పాలైనా మీరు సేకరించారా? 20 కోట్ల లడ్డూలు తయారు చేశారు 60 లక్షల నేతితో, లీటర్ల నేతితో. ఒక్క చుక్క పాలు సేకరించి ఒక లీటర్ పాలు సేకరించారా మీరు? మరి దేంతో తయారు చేశారు మీరు లడ్డు? ఎలా సమర్థించుకుంటారు దాన్ని? ఒక రకంగా ఆ విషయాన్ని పెట్టారు మీరు. గట్టిగా మాట్లాడుకుంటే అది అంటే ప్రజల ప్రాణాలు తీసి ఉండకపోవచ్చు, కానీ మీరు ఒక విషయాన్నే పెట్టారు. 5 ఏళ్ల పాట తెలుసో తెలియకో ఎక్కడైనా ఒక ట్యాంకో అర ట్యాంకో జరుగుంటే అది తెలియక జరిగిందేమోలే అనుకోవచ్చు. మీకు తెలిసే జరిగింది. అది కల్తీ అని వచ్చిన తర్వాత కూడా దానికే టెండర్లు కట్టబెట్టారు. వెళ్ళిన నిపుణుల కమిటీ మొత్తం అమ్ముడు పోయింది. yv subba reddy పిఏనేమో కమిషన్లు అడుగుతాడు, చిన్నప్పనేమో కమిషన్లు అడుగుతాడు. కానీ ఇప్పుడు మాత్రం అందులో జంతు కొవ్వు లేదు కదా, సిగ్గుండాల. ఈరోజు జంతు కొవ్వు లేదు కదా అని మాట్లాడే వాళ్ళందరూ తలతో సిగ్గుతో తల దించుకోవాలి. వెంకటేశ్వర స్వామి లడ్డూని ప్రసాదాన్ని ఏ పదార్థంతో తయారు చేయాలో మీరు సమాధానం చెప్పండి. జంతు కొవ్వు లేదు కదా, మీరు ఏ పదార్థంతో తయారు చేయాలో ఏ పదార్థంతో తయారు చేశారు నేను అడుగుతున్నా, సమాధానం చెప్పాలా? అంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉండి పైగా సమర్థించుకోవటం. సో మొత్తానికి వైసీపీ పాపం అయితే పండింది. మీరు ఎన్ని కవరింగ్లైనా చేసుకోండి, మీరు ఎన్నైనా చేసుకోండి, ఒక విషయం స్పష్టం, వెంకటేశ్వర స్వామి లడ్డూని మీరు ఒక కల్తీ కృత్రిమ పదార్థంతో తయారు చేసిన మాట వాస్తవం. అందులో నెయ్యి లేనే లేదు. మీరు హిందువులను మోసం చేశారు, వారిని కుట్ర చేశారు, వారి మనోభావాలు దెబ్బతీశారు. ఇది 100కు 100% నిజం. ఇది ఈరోజు ప్రతి హిందువు కూడా భావిస్తున్నమాట. అందరి దేవుళ్ళు సమానమే, ఎక్కడా కూడా ఏది జరగాలని కోరుకోవట్లా. మరి ఎందుకు అంత పవిత్రమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా పేరొందినటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గరే ఈ స్థాయిలో కుట్ర పని చేశారు అంటే మీకు ఏ స్థాయిలో విద్వేషం ఉండాలి, ఏ స్థాయిలో దీన్ని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండాలి. ఎంత దారుణమైన పరిస్థితి ఇది. సో కాబట్టి ఇక నుంచి మీరు కవరింగ్ ఆపేసుకోండి. మీరు వెంకటేశ్వర స్వామి లడ్డూని ఏ పదార్థంతో తయారు చేశారో ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి చెప్తాడా, yv subba reddy చెప్తాడా, లేదా bhumana karunakar reddy చెప్తాడా చెప్పండి. ఏ పదార్థంతో మీరు వెంకటేశ్వర స్వామి లడ్డు తయారు చేశారు ప్రజలకు చెప్పండి, ప్రజలకు చెప్పండి. ఇదిగో ఈ పదార్థంతో లడ్డు తయారు చేసాం, ఏ పదార్థం చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉందండి, స్పష్టంగా చెప్తున్నారు స్వచ్ఛమైన నేతితో తయారు చేస్తున్నారు లడ్డు. మీరు చెప్పండి ఏ పదార్థంతో తయారు చేశారు. మళ్ళీ దీన్ని కవర్ చేసుకోవటం. ఇక మీరు ఎన్ని డ్రామాలైనా ఆడండి, వైసీపీ కుట్ర బయటపడింది. తిరుమల తిరుపతి లడ్డూని కల్తీ చేసినటువంటి పాపం మాత్రం జగన్మోహన్ రెడ్డి మీద, yv subba reddy మీద, bhumana karunakar reddy మీద ఉంటుంది. అందులో ఎటువంటి సందేహం లేదు.